ఉత్తరాంధ్ర టీచర్ల Mlc ఎన్నికలు కూటమి ప్రభుత్వానికి పెద్ద షాక్ తగిలింది. టీచర్లు ఈ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకతతో ఉన్నారో, వచ్చిన అధికారంలోకి వచ్చిన ఎనిమిది తొమ్మిది నెలలకి ఈ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉందో ఈ రిజల్ట్తో మనకు అర్థమైపోయింది. టీచర్లు పూర్తిగా కూటమి ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థిని కాదు అని చెప్పి పిఆర్టీయు తరపు నుంచి ఉన్నటువంటి గాదే శ్రీనివాసులు నాయుడు గారిని గెలిపించడం జరిగింది. వాస్తవానికి ఏపీటీఎఫ్ తరపున రఘువర్మ గారైతే నించోని కూటమి ప్రభుత్వం కూడా బలపరిచిన అతను అభ్యర్థి మొట్టమొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులోనే ఆయన వెనకబడ్డాడు. ఇక రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుతోటి పూర్తిగా గాదే శ్రీనివాసులు నాయుడు గారు అయితే గెలవడం జరిగింది. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు సమయంలోనే ఈ గాదే శ్రీనివాసులు గారు కొంత మెజార్టీ, అంటే భారీగా కాకపోయినా కొంత మెజార్టీతో ముందు ముందంజలో ఉన్నారు. తర్వాత రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు సమయంలో గాదే శ్రీనివాసులు నాయుడు గారు అయితే భారీ తేడాతోటి గెలవటం జరిగింది. ఆ రఘువర్మ గారికి పూర్తిగా రిజల్ట్ అనేది ఫైనల్గా ప్రకటించక ముందే ఆయనకు అర్థమైపోయి ఆయన కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ శ్రీనివాసులు నాయుడు గారికి అయితే శుభాకాంక్షలు చెప్పి వెళ్ళిపోవటం జరిగింది. ఈ రిజల్ట్ను మనం ఎలా చూడొచ్చు అనే ప్రాతిపదికన ఏంటంటే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి టీచర్లు వాళ్ళు ఏ ఒక్క పార్టీకి చెందినటువంటి వాళ్ళు కాదు. మ్యాక్సిమం వాళ్ళకి రావాల్సిన ఏదైతే ఉందో వాళ్ళకి కానీ అన్యాయం జరుగుతుంది ప్రభుత్వంలో అనిపిస్తే మాత్రం వాళ్ళు యాంటీ గానే ఓటేస్తారు. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇట్లాగే జరిగింది. సేమ్ చంద్రబాబు నాయుడు గారి గారి ఇష్యూలో కూడా అదే జరుగుతూ ఉంది. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి పైన అయితే ఇప్పుడైతే ప్రభుత్వానికి సంబంధించిన టీచర్లు అయితే పెద్ద ఎత్తున ఆందోళన అయితే వాళ్ళ మనసుల్లో అయితే రగులుతూ ఉంది. మమ్మల్ని ఎంత వాడుకున్నారా, మమ్మల్ని ఎలా చేశారా, మా ద్వారా ప్రభుత్వాన్ని మీరు ఈరోజు నించోబెట్టుకొని మమ్మల్ని లెక్క చేయని స్థితికి వచ్చారా మీరు అనే ధోరణి అనే ధోరణిలో అయితే టీచర్ల మనోగతం అయితే ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలకేమి చేయక, టీచర్లు కానీ లేకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏం చేయక, ఆ లక్షల కోట్లు అప్పు చేస్తూ ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని స్థితి. ఈ ఫలితం అయితే కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున షాక్ ఇది. ఇక మూడో పీడిఎఫ్ అభ్యర్థి గారు విజయగౌరి గారు అయితే మూడో స్థానంలో ఉన్నారు. ఇక రెండో స్థానంలో అయితే ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మ గారు, ఇక పిఆర్టీయు తరపు నుంచి ఉన్న గాదే శ్రీనివాసులు నాయుడు గారు అయితే భారీగా గెలవడం అయితే జరిగింది.